అతనన్న ఉత్తరం చదువుకున్న చెల్లె.
ఏయ్!
మరి పండుగనాడు పండుగ, మరి పండుగ తెల్లారి ఎండుగో అన్నాడు.
ఆ! ఏయ్!
మరి ఏ రోజు చేస్తే పని ఆ రోజు చేయాలని వేద బ్రాహ్మణులను పిలుచుకొని ఆ కొడుకు పేరు బిడ్డ పేరు ఏమని పేరు పెడతానే
ఆ! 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 వాయ్!
కమలసేన అంట కొడుకు పేరు పెట్టే. అయ్యో కమలసేన అంట కొడుకు పేరు పెట్టే.
రాజు అంట కొడుకు పేరు పెట్టే,
కొడుకు పేరు కమలసేన రాజు. అవయక బిడ్డ అన్నకేమో చెల్లె పుట్టింది ఆడబిడ్డ.
నా బిడ్డ
అమ్మ నా బిడ్డ పేరు కమలవతి దేవి.
కమలవతి.
కమలసేన కమలవతి అంట పేరు పెట్టినారు. కమలసేన కమలవతి కమలసేన కమలవతి దేవి అని ఇద్దరు పిల్లగాళ్ళ పేరు పెట్టుకున్నప్పుడు ఆ పచ్చిన బ్రాహ్మణయ్య కావుదానం గోదానం వస్త్రదానం సువర్ణ దానం చాలా ఎంత సంభావన వాటి సభ రావణం జాగదోరిల్లమ్మ. ఓరి దాయి దాయి కొడకా కొడకా, నీకంటే ఎక్కువ నాకలు నాకన్నా ఎక్కువ నీకన్నా నాన్న కొడుకును బిడ్డను దాదుకోవంగా మూడు నెలల పిల్లగాళ్ళు పెరిగిన మూడు మూడు ఆరు పిల్లలు పెరిగిండ్రు. ఆ రెండు ఆరు పన్నెండు నెలల ఏడాది కొడుకు ఏడాది బిడ్డ పెరుగుతుంది అవ్వా.
ఆ!
ఓ వాళ్ళు అన్నయ్య పిల్లైనా రమదేవరమా, వాళ్ళు అమడాల పిల్లలు రమదేవరమా. సాధంగా పెంచంగా ఏడాది పిల్లగాళ్ళు రెండేళ్ళ పిల్లలు పెరిగిండ్రు. ఆ కొడుకు కమల శరీరాలు ఆడపిల్ల కమలవతి దేవి ముదుతోని మూడు సంవత్సరాల పిల్లలు పెరిగిండ్లే అవ్వా.
మూడు రెండు ఐదేళ్ళ పిల్లలు పెరిగిన ఐదేళ్ల పిల్లలు తీసుకుపోయి బడిలోన తోలింది. ఆ బడిలోన పిల్లల కమలసేన కమలవతి చదువున వాళ్ళ తీరుతున్నారు, శాస్త్రంగా వాళ్ళ తీరుతున్నారు. ఇతర తీర్థాలు బుద్ధి మంత్రాలు చదవండి. ఆరేళ్ల పిల్లలు పెరిగినా ఆరేళ్ల పిల్లలు పెరిగినా
ఓయ్!
ఎవరయ్యా అక్కడ మాత్రం అనగా గోవిందరాజు కొలువైపోయిందట.
ఎవరు?
అమ్మా
గోవిందరాజు కొలువైపోయింది కాబట్టి అరే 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 పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు లక్షల డబ్బు పట్టుకొని ధర్మతీరనగరం బయలుదేరిండే.
వాయ్!
అలా కోయిలాల కొమ్మ కోయిలాల కొమ్మల బాలుడు చిన్నోడు బయలు వెళ్ళిండు కోయిలాల కొమ్మలాలో.
కోయిలాల కొమ్మలారా, కోయిలాల కొమ్మలారా, ధర్మశీల ఎవరు వచ్చిందే కోయిలాల కొమ్మలారా.
ధర్మశీల
రాన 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 భవనాలు ఎరుకున్నాడు గోవిందరాజురా.
ఓ
బామే సువర్ణ
ఇక వత్తండు వత్తండు నవ్వ వనవ్వ
ఏయ్.
ఈ దుర్మోడద్దా నాకు. ఇక నౌకరు పోయిన మగవాడు వత్తండు నవ్వ వనవ్వ పన్నెండేళ్ళ.
ఏయ్.
ఇక మా శ్రీవారు మా పెరిమిటి మా పెరిమిట్ల
ఎంతమంది నీకు? ఎంతమంది నీకు మొగలు?
ఓ బాబా
ఎంతమంది నీకు మొగలు?
నేను నిన్న శ్రీకాకుళంగా మీ ఇంటికి వస్తే నీ బిడ్డ బావ అంటది నన్ను, బావ కోరబావ నువ్వు ఎప్పుడు వస్తావు అంటది.
నిన్న
సిగ్గనిపిస్తుంది అనద్దని చెప్పాలి, తాతయ్య అని బిడ్డ అని చెప్పాలి.
ఓ
బాగుంటారు, బాగున్నారు.
నువ్వు ఇంత లేదకున్నావు అని బాగుంది.
సంసార చల్లగురి ఎట్లుంటే కళ్ళగురి.
అబద్ధం కాదే, నువ్వు నా మాట నువ్వు సచ్చగల మాట ఎరికేనా?
అంతే కదా, అంతే.
వస్తున్నా వస్తున్నా ఆగండి.
రా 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 పొద్దున్న రా.
మా ఆయన ఇరవై నాలుగు లక్షల డబ్బు తేవచ్చు. ఇరవై నాలుగు లక్షలు అంటే ఆడబిడ్డకు పన్నెండు లక్షలు, నాకు పన్నెండు లక్షలు. నా పన్నెండు లక్షలు నీ బాంకులో పిసుకుడు చేసుకుంటా,
ఏ ఫిక్స్ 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 చేసుకోవాలి.
బాంకులో బాంకులో ఫిక్స్ చేసుకుంటా.
బ్యాంకు బ్యాంకు బ్యాంకు
నాకు అంత బిడ్డ మాది ఇంకో చదువుకుని సంసారం, నీదో చదువుకుని సంసారం, నువ్వు ఆగుతాను ఆవురు
అది
అలాంటి వాళ్ళకి ఆపచన ఎక్కువ ఉంటుంది చదువుకున్న వాళ్ళకు.
అంతేనా విద్య? నీకెరక, నువ్వు అనుభవశాలి కాబట్టి నువ్వు పోతా వస్తావు కాబట్టి నీకెరక.
నాతో నువ్వు రారాదు మరి.
అబ్బో శిశు రామరామ గాలాంటి పద్ధతి మనకు.
Parakal నువ్వు కావాలి వస్తావు కాదు.
అవునా? నాకెందుకు బిడ్డ, నాకు నావేనా?
ఇక నీవు పెడితే కానీ
అల్లురాని ఆటలు చూడు ఢిల్లీ కాంత, పల్లి తల్ల పాటలు చూడు ఢిల్లీ కాంత, అల్లిరాని ఆటలు చూడు ఢిల్లీ కాంత, పల్లి తల్ల పాటలు చూడు
అల్లురాని ఆడలోడు లిల్లిగాంత పల్లి తెల్ల బాడలోడు ఢిల్లిగాంత
పల్లి తల్ల పాటలు చూడు ఢిల్లీ కాంత, ఢిల్లీ పరసుదాని వన్నెలు చూడు ఢిల్లీ కాంత,
పల్లి తెల్ల బాడలోడు ఢిల్లిగాంత పల్లి బాడలోడు ఢిల్లిగాంత
అది పెట్టుకో కాళ్ళు.
పరసుదాని వన్నెలు చూడు ఢిల్లీ కాంత, పల్లి తల్ల పాటలు చూడు ఢిల్లీ కాంత,
వందలోడు ఢిల్లిగాంత పల్లి తెల్ల బాడలోడు ఢిల్లిగాంత
కందిపప్పు ఉడుకుడు చూడు ఢిల్లీ కాంత, కన్న తల్లి ప్రేమలు చూడు ఢిల్లీ కాంత. రా రార్సు
ఆ కందిబాబు చూడు ఢిల్లిగాంత కన్నతల్లి ప్రేమలోడు ఢిల్లిగాంత
కందిపప్పు ఉడుకుడు చూడు ఢిల్లీకాంత, కన్నతల్లి ప్రేమలు చూడు ఢిల్లీకాంత,
కందిపప్పు ఉడకలు చూడు ఢిల్లీకాంత, కన్న తల్లి ప్రేమలు చూడు ఢిల్లీకాంత,
ఉల్లిగడ్డ ఉడుకుడు చూడు ఢిల్లీకాంత, ఉంచుకున్న ప్రేమలు చూడు ఢిల్లీకాంత,
ఉల్లిగడ్డ ఉడకలు చూడు ఢిల్లీకాంత, ఉంచుకున్న ప్రేమలు చూడు ఢిల్లీకాంత,
ఉల్లిగడ్డ ఉడుకుడు చూడు ఢిల్లీకాంత, ఉంచుకున్న ప్రేమలు చూడు సారంగం.
ఆ ఉల్లిగడ్డ ఉడకలు చూడు ఢిల్లీకాంత, ఉంచుకున్న ప్రేమలు చూడు ఢిల్లీకాంత,
అల్లిరాణి ఆటలు చూడు ఢిల్లీకాంత, పల్లి తెల్ల బాటలు చూడు ఢిల్లీకాంత.
అల్లిరాణి ఆటలు చూడు ఢిల్లీకాంత, పల్లి జిల్ల పాటలు చూడు ఢిల్లీకాంత.
వచ్చిండ్రా అంటే దానిషారు పోవాలి పోయి ఇలా పోయి
ఏదో సాపుకుంటానో అత్తనే
ఇరవై నాలుగు లక్షల డబ్బు వస్తుంది అని చెప్పినావు.
ఆ
ఇరవై నాలుగు లక్షల డబ్బు తీసుకొచ్చి కొంగులో పోయి
ఆ
సారంగం పోతానా?
ఏ అర్ధరాత్రి
అయ్యో నాదా ఏళ్ళ బయలు ఏది
కాళ్ళకు నీళ్ళు ఇచ్చి తిన్నావా తినలేదా అని అడగాలి.
ఆ
అడగాల, కాలం నిలిచి తిన్నాక అడగాలి మాట ముచ్చట.
అడగాలి.
అందుకే అన్నారే, చేసుకున్న భార్య జేబుతాడ కన్న తల్లి కడుపు సరుతుందట.
ఆ
కన్నతల్లి కడిపిసారితే చేసుకున్న భార్య సంసారం పెద్దది కావాలని, ఇక కన్నతల్లి కొడుకు సంసారం ఆగం కావాలని కడిపిసారిస్తుంది. నీకేరు కనయ్యా
కానీ నీవేనమ్మా నువ్వన్నాడు నీకే డబ్బిస్తా. కానీ
ఇరవై లక్షల డబ్బులో పోయి బాంకులో పిసుకు చేసేస్తా.
ఫిక్స్
ఏం ఫిక్స్లో కానీ
బాంక్
నేను కొలువంగా ఇంటి ఎదువారం ఎవరి చేతిలో పెట్టినా,
అమ్మమ్మ ఎట్లా నాకు అర్థం కాలే.
కొలువుగా ఇంటి ఎదువారం తాళం చేతులు ఎవరి చేతిలో పెట్టాను.
చెల్లె చేతిలో పెట్టిన అబద్ధం ఆడద్దు.
ఇంటి కామాంధరాలు కాబట్టి, ఇంటి ఆడబిడ్డ కాబట్టి నా ఈ డబ్బు కూడా మా చెల్లె చేతిలో పెడతా. అది ఏ మాట పోతు కొట్టుకోకే ఊకలు ఒట్టు కొట్టుకుంటా.
పాతబాయి బొంద,
ఏందే ఓ నీదైతే ఐదారు ఏళ్ళు లాగు పొందా
పాతబాయి బొందా, వాళ్ళేటప్పుడు వాళ్ళది కాదా బొంద.
గోవింద చెల్లెవేడికి అన్న వద్దడేమి, చెల్లెవేడికి అన్న వద్దడేమో
నవీనా?
ఆ చెల్లె
అన్న గోవిందరాజే
రామ రామ దేవా
చెల్లెరాయే దుర్గరాణి.
చెల్లెరావే దుర్గారాణి
అన్న అన్నరావే గోవిందరాజా, అన్నరావే గోవిందరాజా,
రాజా.
అన్నయ్యా చెల్లె చెల్లెని కూడా వస్తాను అన్న కులవాకర అయిందా అన్న? కులవాకర అయిపోయిందా? అదే
అయ్యో చెల్లె కొలువు అయిపోయింది, డబ్బు పట్టుకుని వచ్చాను, రెండు చేతులు చాపమ్మా.
ఎందుకన్నా?
డబ్బు నీ చేతిలో పెడతా.
పిచ్చివానివా ఎడ్డివానివా?
ఎందుకు చెల్లె?
నువ్వు ఓంగ నా చేతిలో కారం పెట్టిపోయాను, ఆ చిలక కాపాడినా, ఇంటి కావందరాలు వదిలింది కదా, ఆ డబ్బు తెచ్చిన డబ్బు ఆ వదినకి ఇవ్వు.
అవును వదిన గాయిద్ది. దానికి ఏదో రంగుడు జరిగానా వంద రూపాయలకి దుకాణంలో పోయి కోడిగుడ్డు తెమ్మంటే నాలుగు కోడిగుడ్డు పట్టుకొచ్చింది. ఆ కడాయి పట్టుకురావాలని అక్క నిడిచిపెట్టి వచ్చింది. అది దాని లెక్కదల పద్దెనిమిది కదా చేత డబ్బు పెడుతున్నారు ఇరవై నాలుగు లక్షలు.
ఇక మరి పైసలు ఎప్పుడు ఎప్పటికి ఇచ్చిందని అక్కడనే ఉంచుకున్నా.
ఏం చెప్పాలి మొగిలి, నా పిల్ల నా సంసారే పిచ్చి సంసారం.
అన్నీ టైం అట్లా.
చెల్లె
ఏదన్నా
ఇంటి వారు నీ చేతిలో పెట్టిన వాటి డబ్బు నీ చేతిలో పెట్టిన దాచిపెట్టి చెల్ల చెల్ల చెల్ల
ఆకలెంత ఐతంలో అన్నవది పోవా అన్న ఆకలెంత ఐతంలో
ఆకలింత
ఏడాది రాత్రి పోయి ఏళ్ళ బయలుదేరాం అన్న ఆకలి ఎంత అవుతుందో అన్నం తిన్నాక ఆ తర్వాత అన్ని ముచ్చట్లు మాట్లాడుకుందాం అన్న.
అన్నయ్య
చెల్లమ్మ.
అన్నం తినిపో అన్న.
అందుకే అన్నారమ్మా, నా పేర్లను చూసిన సారంగం అత్యధిన సాపు పోయి తోడబుట్టిన తోడేపడికి అన్న ఏళ్ళ బయలు నువ్వు ఎక్కడా తిన్నావో అన్నం తిన్నాక అన్న మాట్లాడుకుందాం కూర్చొని అన్నది.
దూపు అవుతుందో ఆకలి అవుతుందో
నా పేరు సాపుకునే అత్తనే అత్తనే పోయి పోయి కానీ చెల్లే అన్నం తినే బయలు కానీ డబ్బు దాది పెట్టు అన్నాడే అన్నో.
పోయి అంటారు.
చెల్లె చేతిలో డబ్బు పెడుతున్న మళ్ళీ మిక్కలే దాన్ని తెలుసుకొని అన్న కదరా, నీ కొడుకు అన్నవు నీ బిడ్డ అన్నవు ఏ చోటనన్నారమ్మా నీ పిల్లలు,
ఏ చోటనున్నారమ్మా నీ పిల్లలు?
ఏ చోటనున్నారమ్మా నీ పిల్లలు,
ఏ చోటనున్నారమ్మా నీ పిల్లలు?
నీ కొడుకు పేరేం పేరు పెట్టు చెల్లె, నీ బిడ్డ పేరేం పేరు పెట్టినే
చెల్లె
నారాయణ నారాయణ
అన్న గోవిందరాజా నాన్నో,
ఏయ్
అన్నా గోవిందరాజా నాన్నో
నా కొడుకు కమలసేన కమలసేన,
నా కొడుకు కమలసేన కమలసేన
నా బిడ్డ కమలవాది కమలవాది,
నా బిడ్డ కమలవాదే కమలవాదో
కొడుకును చూడబోతే నాన్న
నా కొడుకును చూడబోతే నాన్న
మన తండ్రిని పోలినాడే నాయనో,
ఒలినాడే నాన్నో
తండ్రిని పోలినాడే నాన్నో
బిడ్డను చూడబోతే నాన్న
నాన్న
నా బిడ్డను చూడబోతే నాన్న
మన అవ్వను పోలినాడే అన్నో.
ఓలినాడే నాన్నో.
అవాని పోలినాడే నాన్నో.
చెల్లెలా ఎరిని పిల్లలన్నా అన్నా ధర్మంగల్ల మన వదినే సువర్ణదేవి ఐదేళ్ల పిల్లనాడు బల్లల్లో తోలింది. బల్లె నుంచి పిల్లల ఇంటికి వస్తే చదువర్ధం కాదని బల్లెలే ఉంచి అలకన్నా పంపుతుంది అన్నా.
నారాయణుడా నారాయణ
ఆ బల్లల్లా పిల్లలన్నా నా పిల్లలు,
బలల్ల విలాలన్నా నా పిల్లలు,
నా కొడుకు కమలసేన కమలసేన,
నా కొడుకు కమలసేన కమలసేన,
ఆ నా బిడ్డ కమలవాది కమలవాదో,
నా బిడ్డ కమలవాదే కమలవాదు.
బడిలోన పిల్లలు చదువుకుంటాం నేను.
నారాయణుడా నారాయణ
నా కొడుకు నా బిడ్డ బడిలో ఉన్నాడు. అమ్మ బడివేడి గద్దడమ్మ మేనమావో మేనమావ గోవింద
రాజా.
గోవింద మహారాజు
అయ్యయ్యో,
మా చెల్లె దుర్గరాణి అన్న పిల్లలు అయ్యా ఏ చోటనున్నారయ్యా మా పిల్లలు.
ఏ చోటనున్నారయ్యా మా పిల్లలు?
అల్లుడు కమలసేన కమలసేన.
అల్లుడు కమలసేన కమలసేన
అయ్యా పంతులయ్య నా చెల్లె పిల్లలాట, నా అల్లుడి పేరు కమలసేన రాజు, నా కొడల పేరు కమలవదేవి. ఆ పిల్ల ఎక్కడ ఉన్నది పంతులయ్యని అడుగుతుంటే పుట్టి ఆ పిల్లలు మా ముఖం లేదమ్మా. అయ్యో మా మామ గోవిందరాజుకి ఇద్దరే కావచ్చు. అగో అన్నం తినే పిల్లలు కనుక గిజగిజ ఉరికొచ్చి అమ్మమ్మ తల్లి కోడి కింద రెప్పల కింద పిల్లలు వచ్చినట్టు అమ్మ దిగ దిగ ఉరికి వచ్చి గా పిల్లలు
పిల్లలు
మామసం కాదు ఏరినారు గా పిల్లల.
మా సంగడేరినారు గా పిల్లలు.
దిగ దిగ ఉరికొచ్చి మామసం కాదు ఏరిన పిల్లలు.
నారాయణుడా నారాయణ
అరే పిల్లల వంక చూస్తే అల్లుడు కన్న తండ్రి ధర్మశీల రాజును పోలిండు, కోడలేమో మా తల్లి సత్యవతిని పోలింది. ఇద్దరు పిల్లల మందలు ఇచ్చిన వాడు బావ కత్తిరి కన్నా బావ వేడికి ఏరిండి.
అదిగో నారాయణుడా నారాయణ
బావా వీరసేన మహారాజు అంత మంచి అంటే బామ్మరి ఎప్పుడు వచ్చామని బాబా బామ్మరి మాట్లాడుకున్నారు. అందరితో నిమ్మలంగా మాట్లాడినా కానీ పన్నెండేళ్ల పొద్దున నా భార్యతోని మాట్లాడలేదే.
అదిగో నారాయణుడా నారాయణ
భార్య వేడికల్లా
మరియ వేడిగల్లా రానవనా
జై జై బామా సువర్ణ సువర్ణ
బామా సువర్ణ సువర్ణ.
బామా సువర్ణ,
ఇప్పుడు పిల్లం జ్ఞాపకం వచ్చింది. అప్పుడే చెప్పిన డాక్టర్ సుకుమార్ అని
నీ ఇంటి పేరు మారుస్తా సువర్ణ, నీ మారు పేరు బంగారం సువర్ణ.
కాదు కానీ బావని కచ్చరికాడు వేయండు, చెల్లె పిల్లని బడికాడు కురికిండు. మరి పెనో పెనోని పన్నెండేళ్ళ ఆయన ఒకరు పోయి నువ్వు ఏం తిన్నవే, నువ్వు ఎట్లున్నవే?
ఆ ఏడవన్నవే
కొడుకు
ఆ నాలుగు రూములా ఏ రూమ్లా పడుకున్నావు అని అంటున్నా.
నువ్వు ఆగం ఆగం మాట్లాడకు లంజ కొడుక, నువ్వు నీ అవ్వలని చెప్తావు.
ఏ
వస్తున్నా వస్తున్నా. ఏమంటాయి శ్రీవారు, మళ్ళా ఎందుకు వచ్చావు నువ్వు? ఎందుకు వచ్చావు?
ఎందుకు కాళ్ళకు
ఎందుకు వచ్చావు?
ఎందుకు వచ్చిన వాడు నీ అమ్మాయి కనవాడు ఎందుకు వచ్చిన వాడు అంటే
నేను ఎందుకు వచ్చినా అంటే ఏమన్నాడు? పన్నెండు ఏళ్ళే పోతాయి.
మేడల్లున్నా అరే ఆ మేడల్లున్నా సువర్ణ ఏమి తెచ్చావు నువ్వు?
ఎందుకు వచ్చినావంటే ఏమన్నట్టు మనం
ఎప్పుడు ఇస్తావు?
ఏమంటారు శ్రీవారు, ఎప్పుడొచ్చారు మీరు? ఎప్పుడొచ్చారు? సువర్ణకు ఏమి తెచ్చారు మీరు? ఎప్పుడు ఇచ్చారు?
ఇప్పుడు ఎక్కడి పోయినా వానికి మీద చెయ్యకు, మీద చేత పారం పక్కు అంటుంది. ఎండిపోయిన చెరువు నిన్నట్టయిందా? నువ్వు చేయంగా
నువ్వు పిల్లని కదా, నీ మొగడిని కదా, ఎంతైనా కానీ
పిల్లం అయితే నువ్వు అచ్చుతోట ఏం తిన్నదే? గిన్నెళ్ళు నౌకరు వచ్చు, గిన్నెళ్ళు నువ్వు అడిగి రావరు నువ్వు.
అడిగి రావు. కానీ బామా చెల్లె పిల్లలు కాబట్టి, మన పిల్లలు లేరు కాబట్టి పిల్లలు లేని అవేదన ఎమ్మడి
లేకుండా పిల్లలు
కోడలు అల్లును చూసి వచ్చిన బావ దగ్గర బావతో మాట్లాడినా,
సురేష్ బావతుడు మా మాట్లాడిన మందలు ఇచ్చిన మరి ఖచ్చితంగా ఉండక ఇంటికి ఎందుకు వచ్చినావు?
నీతోటి నేనే పన్నెండేళ్ళే పొద్దు అయిపోయి నేనక్కడ నువ్విక్కడ.
ఆయన అక్కడ
ఇక్కడ
అయితే ఏంది?
మా గిరిపోతున్నాడు
ఓ పిల్ల సువర్ణ, అందుకే అన్నారు ఆడదాన్ని చూసి కదా ఏమో ఏమో గల సల్బెట్ పెంచే ఆడదాన్ని చూసినా అర్థం చూసినా బ్రహ్మకే పుట్టుర్రి మధ్య వాళ్ళు అన్నారు.
దిగ్గపోతున్నా వాడు సరిపోతుంది
పిల్ల ముద్దుకు మా జనక జన ముద్దుకు మా జనక జన ముద్దుకు మా జనక
కలుకలు గుర్రగుండా గుర్రంగుల సవారు నిపిలోది గుర్రము పాలక. దేవుడు వచ్చాడు చెప్తావా దగ్గర రాడి అత్తాడు.
అంతే రాడు రాడు.
ఓ చిలక వర్రమ చిలక కొండ కంట మలక
ఎడమకంట మల్లె రాయలింగు, కుడికంట మల్లె గుడి రాయలింగు, గుండముల దానాలు గుల్లె పూయలు తెల్ల తెల్ల గుళ్ళు ఉండడా పేయిండురా?
రాయన్న రాయన్న
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడే.
నీ ఎనుకున్నాడే
ఓ లాగినవమ్మ నా వివరం చెప్తా ఓ లాగినవమ్మ
ఆగో బాబు నాది జలకారంతో
ఓ కొడుకో తూర్పేది ఎవరు మళ్ళీ
నాది తాడవాయి మండలము.
నీ దిగిపోయింది
నీవు శ్రీకలాది గట్టు ఎబ్బతుస్సు, నాది సిన్ని మేడారం ఎబ్బతుస్సు. నీ రక్తంలో పుట్టిన ఎబ్బతుస్సు, నీ రక్తసారిలో
రాస్తారని
ఎప్పతుసు
పేండా ఉన్నాడా?
కాంతారాన్ని కనుగొనవే ఓ ముద్దు పలుకులు వినవే కాంతారాన్ని కనుగొనవే
అలేలియా సూత్రమా? అలేలియా.
ఆఖరి కదా అయితే
హాలిగా స్తోత్రం ప్రభు చేస్తున్నాం
అదే సూత్రం బాబు వేస్తుంది
ఎస్ఐ తప్పు.
ఏసయ్య తప్పు. అయ్యోలే కూడా పోయి పోయచ్చు అన్నం లేదు కాదు. భర్త అంటే దేవుడు ఎరికేనా?
ఆ
మొగన్ని అరుచుకున్న సముద్రంగా అయితే ఏర్పాటు.
బావ
నువ్వు బాగా అరుచుకున్నావు.
ఇప్పుడు ఏం చేద్దాం?
మొగడు దబ్బరా అరవకట్ట చేసి తప్పదా ఇంటికి వస్తే అయ్యో పైసలు ఉడగొడతానా అని మూత అంకెలు పెట్టుకుంటా పైన అన్నీ వేసి రూపుతా పైలం
ఆ దొబ్బుతే
దొబ్బుతే అట్లా
దొక్కుతే మొగని దగ్గర పోతుంది. నేను అలాంటి ఆడదాన్ని కాదు.
అలాంటి ఇలాంటి ఆడదాని కాదు నువ్వు.
స్నానం చేసి నువ్వు జలం జలకం ఆడినా
నువ్వు స్నానం చేసి జలముల జలకం ఆడాలి. నా సీతను నీ దగ్గర అంత స్మెల్ వస్తుంది,
బాడీ
బాగా
బాడీ స్మెల్ వస్తుంది.
రాకి రాకి పోయి పో,
నువ్వు రాకి రాకి పోతావు.
నువ్వు పోతావో పెడతావు పో.
ఇక మొగనికి తన వల్ల పోతారా, మొగనికి తన వల్ల పోయేవాడ్డంగా
మొదలికి దావల్ల పోయబట్టి
నేను నా ముక్కుకు అన్ని మూసిపోతాయి.
ఈ బీబా ఇది ఈ
దేవుని దగ్గర చూసిపోకపోతే
ఓ
బీబా అదే
ఆయనదే పడతానికి ఆయన కూడా పోతాడు. నీకు ఇద్దరు ఒక దిక్కు పోసుకోపోయింది.
ఏమో అన్నా
నువ్వు ఆయన పోయి ఆయన పోతాడు.
ఓలుకోలు దోలుకోలు
గిట్ల ఉన్న ఎర్ర నా సమితి అయిన కూరలు. ఓ చిన్నప్పుడు మావ అయితే జల్లడ పెట్టి తానం పోసేది నాకు.
ఏ లేవు.
జడలేసి
జల్లడ పెట్టి పోసేది కింద ఏ తర్రగా
జడలేసి
జల్లడ పెట్టా
ఐదోడా జల్లెడ కింద ఇంటికల కింద రాస్తే అని
ఆ
ముట్టి కింద పెట్ట
జల్లడ పెట్టి పోసేది నా తానం
అమ్మా
ఆ
ఉన్న అక్క నా సమితి కానీ ఇక అది నారాయణుడా నారాయణ నువ్వు మొగనికి తానం వల్ల మొగడంటే దేవుడు.
రా
వానికి తన వల్ల
ఇక పోయలేదు ఇంకా పోతాను ఇప్పుడు లింగన్న వీడు ఎప్పుడు అన్నాను ఇంటికి ఇంటికి పోయి పంట నా అయ్యను బాధ్యత. ఇక అది నారాయణుడా నారాయణ
నారాయణ నారాయణ
ఆరట ఉండాలి లింగ, ఆరట ఉంటేనే నీకు ఊళ్ళో భయాలు ఇస్తారు. ఇక అది నారాయణుడా నారాయణ
ఊళ్ళో భయపడతారా చూసినావా?
నారాయణ నారాయణ
మోరికి తన వల్ల పోతుంది.
ఆ మొగలికి
ఇంకా
పోతుంది.
తల వల్ల పోతుంది
అరే అనుకునే సువర్ణదేవి మరి నౌకరు పోయి వచ్చిండు. ఇరవై నాలుగు లక్షల డబ్బు చెల్లెకిచ్చిండు. చెల్లె పిల్లల దగ్గర వేయిండు. మేనగోడలు మేనలుడు అంటాండు. బావ దగ్గర వేయండి. వాళ్ళందరూ ఒక్కటైనాక సీతాపతి అంటే
సిప్పే గతి.
సిబ్బగతి కానిస్తున్నా
ఏమైనా చెల్లె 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 అంటాడు.
చెల్లె చెల్లె అంటాండు.
ఇప్పుడేం పెడద్దు మంత్రం
చెల్లెను చూస్తే ఓరు వద్దు. అయ్యో అంటే రాగమడుతున్నావా అవను?
పెడతది
ఓ కొయ్యలు దేవుడు పుట్టమని పుట్టాను వాగు. ఇక బావను చూస్తే సౌసద్దు, చెల్లె పిల్లల చూస్తే ఓరు వద్దు.
నూకుతాను
మాతంగాకులు తీసుకొచ్చి కథపిస దంచి స్థానం పోసుకుంటా పాపగారి వదిన సువర్ణదేవి ఇక మరగు మరుగు మందు రాత్తందిగా.
అవుతాంది.
ఏందో ఇట్ట అంటాను, ఇందిరాగాంధీ కటింగ్ ఉన్నట్టున్నది. ఇక మడకు మరుగు మందు రాత్తందిగా. చెల్లెని చూస్తే ఒకరు వద్దు, భవన్ చూస్తే సంసద్దు, చెల్లె పిల్ల చూస్తే ఒకరు వద్దు అని ఇక మొగనికి ఎన్ను కూడా రాయవచ్చే.
ఓ సువర్ణ, అదే సబ్బే.
ఓ సంతూరు
ఓ అంత మెత్త మెత్తగానే నీ లక్ష పాడు
అయ్యా, ముడిపోయినా ముడిపోయినా
మొగనికి ఎన్ను కూడా రాత్తంది. ఇక లక్ష లక్ష వాడవా
కాదురా,
నీ లక్ష పాడు మధ్యలో పొక్కునే.
అన్నమల్లా పెడతానన్నది సువర్ణాదేవి, అన్నమల్లా పెడతానన్నది సువర్ణ.
మూతి పెట్ట నాకు అది
అన్నమో తిన్న రాదురమ్మ. ఓ చిలక,
అన్నం పెట్టినా కానీ నేను మందు పెట్టుకుంటే నా కేసు పాస్ అయిందా ఫెయిల్ అయిందా? డబ్బున పెన్నవా అని నా దగ్గరికి వస్తాను, నా దగ్గరికి వస్తే ఒక మనిషి మీ చెల్లి ఉన్నదని అంటే కేసు పాసా ఫెయిలా రిజల్ట్ చూసుకున్నదాన్ని కావాలి.
తెలుసుకోవాలి.
అందంగా తయారైంది.
ఓ పిల్ల, ఇప్పుడు స్నానం చేసినాము, అన్నం తిన్నాము.
ఏంది మరి ఇప్పుడు
నీలపూరి గాజులవు నీలవే నీళ్ళు సుందకృష్ణవేణి.
వాపు ఓ ఓటి వాడు పెడితే ఓటి అవుతుంది ఇది.
కాయముడ కొడుకు నువ్వేమైనా మనిషివేనా? నీ మైండ్ మన పని చేస్తలేదా? నీకు అసలు
నీలపురి గాజులవు.
నోర్మై అక్కడ ఒదికు చెల్లె తులభారం మీద ఉన్నది, చెల్లె ముందట్నే గా పాట పాడితే చెల్లె రాడి బిడ్డ అంటే దేవతర్రా.
సంసార్ ఇది.
సంసారం కాకపోతే ఏ ఏ ఏ సదిల కాడ రాగా చూసినావు ఓ మహిళ? రేపాక కాడ నేను ఏ సదిల కాడ రాగా చూసినావు? ఓ నాకు సందులో
తిరుపతి తిరుపతి గారి సందడికి వినారు.
వాడు తిరుపతి గారు చెప్పిండ నీకు. అరే తోడబుట్టే చెల్లె ఉన్నది, చెల్లె ఉండంగా ప్రేమెత్తగలుగును నాద.
ఆ తిరుగుతానా మాకు అన్నే
ఎవరు చెప్పిన బుద్ధి నాదా ప్రాణనాదా, ఎవరు చెప్పిన జ్ఞానమయ్యా ప్రాణనాదా. నాదా అద్దు నాదా ప్రాణేశ్వర, తప్పుల కొడతావయ్యా.
మరుగు మంది పెట్టింది కాబట్టి రోరో మని వినవరి మాడకు మంది వినింది రాదు.
అయిపోయింది అయిపోయింది
చెల్లె మీద మనసు మారిపోయింది, బావ మీద కోపం వస్తుంది రాదుకు. చెల్లెవుదాయి
అయిపోయింది.
ఉండ కొడక తోడబుట్టిన చెల్లెను అలాంటి మాట అంటే అన్నయ్యలు అన్నయ్యలకు అన్నమిల్లదయ్యా. ఆడబిడ్డను మాట అంటే కన్న బిడ్డను మాట అన్నట్టు. ఏ ఒక గుడ్డపోయి అంటారు
ఏంది?
మాటలు చల్లగుండా.
బామ దుర్గదేవి నువ్వు కూసునే తులాభారం మీద చెల్లి ఎక్కడిదే కూసునేది బామో. పెళ్లి చేసినాం కాబట్టి కట్టురమైన నిట్టూరమైన ఆడపిల్ల పెళ్లి చేస్తే అత్తగారింటికి బతకాలి.
అద్దు బాంచని
తులభారం మీద నువ్వు కూర్చోవాలి, ఇంటి కామాంధ్రాలు నువ్వు అది వద్ద కూర్చునేది.
ఈయనకేమన్నా బుద్ధి ఉన్నదా? ఈయనకు రాంగ రాంగా నౌకరు కత్తగా సారంగం రాంగ రాంగ వీనికి వీని మీద ఏమన్నా ఆలవచ్చునా?
ఏ ప్యాస అయింది, ప్యాస అయింది, నువ్వు చేసిన పని ప్యాస అయింది,
ఆడబిడ్డను మాట నీ బాంచని
శ్రీకాంత్ గారి మీద ఆడింది, నా మీద ఆడిందా?
లంజని దీని మహారాజులు ఇంకా మన్యపూలు ఇంకా.
శ్రీకాంత్ నా మీద ఏమంటే శ్రీకాంత్ గారి మీద ఆడింది.
నన్న బాంచం చెల్లయ్యా, తొడబుట్టిన చెల్లయ్యా, అంతటి మాట అనకు.
చూసిన అవన్నీ.
పోదాం అందరూ అంటే పోదాం. అద్దు నీ బాంచను నీ కాలు మొత్తం గివే.
ఏయ్ చెల్లి ఏమని చెల్లి ఉన్నది రామో రామ.
పాస్ అయింది,
మారిండు మారిండు రామ రామ.
రామ రామ
ఆ మంద పని చేసినది రామ రామ.
పాస్ అయింది, పాస్ అయింది.
రామ రామ.
నిన్నను నాకు నీకేం సోకురు గది గది రామ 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 రామ.
లేపు రామ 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 రామ.
కేసు పాసాయే పాసాయే
ఏదో బాధాయే బాధాయే
మంద పని చేసింది రామ రామ.
రామ రామ.
ఇంటికి ఇళ్ళ అయినట్టే దొడ్డికి నేను ఇక దొరసాన్ని అయినట్టే. ఆడిబిడ్డని ఇంటికెళ్ళి ఎల్లగొడతాడు రామ.
అందరు వస్తారు నీకే పెడతారు.
అయ్యా నీ బాంచ నీ కాలు మొక్కుతాను, నీ చెల్లెవో నువ్వు కానీ ఎందుకంటే ఊళ్ళో అంటారు అంటే ఇంటి పక్క వాళ్ళు అంటారు, ఇంటి పక్కన సముద్రం అంటారు. అంటే చూసిన బాబా మొగుడు రాగానే ఏం ఏం బోధాలు పోసిందో చెల్లెను దెబ్బలు కొడతాను అంటారు. అద్దు తీయ బాంచ నీ కాలు
గాయిద్దారా
చెల్లెవో నువ్వు.
అరే
నాదైతే ఏం తప్పలేదయ్యా.
చేసిన కూర్చున్నావు.
ఏం రాసిన నీకురా?
ఎవరికి ఏం రాసినా నీకింత రాయనా మరి? బట్టలు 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 తీసుకొని ఉరకాల మరి.
చెల్ల ఏమని చెల్లె ఉన్నదే నవ్వో అన్న చెల్లె వేడి చేరిండో.